బచ్చన్నపేట మండల అధ్యక్షులు ఇన్ఛార్జి గౌరవనీయులు నూకల బాలరెడ్డి అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు గౌరవనీయులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు డిసిసి అధ్యక్షులు గారి మీద కొంతమంది పార్టీకి మరియు అధినాయకత్వానికి మొన్నటి ఎలక్షన్లో ప్రతాప్ రెడ్డి అన్నగారికి ఎవరైతే లోపాయకార ఒప్పందంతో మన వ్యతిరేక పార్టీలతో లోపాయకార ఒప్పందాలు చేసుకొని పార్టీకి భ్రష్టు పట్టించే పనులు చేస్తూ మన ఓటమికి కారకులైన కొంతమంది వ్యక్తులు చిల్లర మల్లర ఆరోపణలు పనులు చేస్తున్నారు. మరి వాళ్ళు ఇప్పటికైనా మానుకోవాలని బచ్చన్నపేట మండలం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి వీళ్ళు గత ఎన్నికల్లో మన పార్టీకి ప్రతాపన్న గారికి వెన్నుపోటు పొడిచి ఇబ్బందులకు గురి చేసి మరి వాళ్ళ వేషాలు వాళ్ళ చేష్టలు అన్నీ కూడా అందరికీ తెలిసిపోయినాయి కాబట్టి ఇక మా ఆటలు సాగట్లేదనే ఉద్దేశంతో కొన్ని కొందరు వెంట వెళ్ళి ఫిర్యాదులు అని చెప్పి మండలంలో ఒక ముగ్గురు నాయకులు ఉన్నారు. వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీ అధికారంలో వచ్చింది కదా, వాళ్ళు సెటిల్మెంట్లు దందాలు వసూలు ఇక ప్రతాపన్న అవన్నీ చేయనీయడు కాబట్టి ఇక వాళ్ళకు అడ్డుగా ఉంది కాబట్టి వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాళ్ళ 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 నడుస్తలేదనే ఒక దుర్బుద్ధితోటి వాళ్ళు ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఆ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి వాళ్ళందరూ నిక్కసైన కాంగ్రెస్ కార్యకర్తలు కాదు, ఆ ముగ్గురు కూడా వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులే. వాళ్ళందరూ కూడా మళ్ళా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటి చిల్లర మల్లర చేష్టలు మానుకోకపోతే బచ్చన్నపేటలో కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఉరికించి కొట్టే రోజులు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ ఇద్దరు ముగ్గురు కొంతమంది చేసే చిల్లర పనులు డిస్టర్బెన్స్ తప్ప నిక్కసైన కార్యకర్తలు కానీ, గ్రామాల్లో ఉండే కాంగ్రెస్ అభిమానులు కానీ, ప్రతాపన్న అభిమానించే వ్యక్తులు కానీ అందరూ కూడా ప్రతాపన్న వెంటే ఉన్నారు. జనగామను ప్రతాపన్నను వేరు ఎవరు చేయలేరు. ప్రతాపన్నతోటే జనగామ అభివృద్ధి చెందుతుంది. జనగామలో కార్యకర్తలకు ఎప్పుడు అండదండగా ఉండే వ్యక్తి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నగారు. మరి ఇట్లాంటి చిల్లర శాస్త్రాలు చేసే వ్యక్తులు ఇప్పటికైనా మానుకోవాలి. లేకపోతే వాళ్ళను ప్రజలు కాంగ్రెస్ కార్యకర్తలు ఉరికించి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.